ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ప్రాంతం అభివృద్ధి చెందాలంటే దుగరాజపట్నం పోర్టు ప్రారంభంతోనే సాధ్యమవుతుందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. నాయుడుపేట పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి దుగరాజపట్నం పోర్టు ప్రారంభించాలని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుగరాజపట్నం పోర్టు గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నోరు మెదపడం లేదన్నారు. దుగరాజపట్నం పోర్టు ఆంధ్రుల హక్కన్నారు. పోర్టు పూర్తయితే వేలాది మందికి ఉపాధి లభిస్తుందన్నారు. దుగరాజపట్నం పోర్టు పనులను వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ధరలు పెరిగిపోవడంతో నిరుపేదలు ఒక్కపూట కూడా భోజనం చేయలేని పరిస్థితిలో ఉన్నారన్నారు.
నాయుడుపేట అభివృద్ధికి రావాలి అని అంటే దుగరాజపట్నం పోర్టు రావాలి. నాయుడుపేట నుంచి దుగరాజపట్నం 50 కిలోమీటర్ లోపు ఉంది. మద్రాసు లాగా, విశాఖపట్నం లాగా నాయుడుపేట పట్టణం తయారు కావాలి అని అంటే దుగరాజపట్నం పోర్టు అవసరం. విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ రెండు ప్రధానమైనటువంటి అంశాలను పెట్టింది. ఒకటి పోలవరం, రెండవది దుగరాజపట్టణ పోర్టు. ఈ దుగరాజపట్టణ పోర్టుని వెనకబెట్టేశాడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు వరకు దాన్ని గురించి నోరెత్తటం లేదు చంద్రబాబు నాయుడు. ఎందుకు నోరెత్తటం లేదు? ఆయన స్వార్థ ఆర్థిక ప్రయోజనాల కొరకుగా దుగరాజపట్టణాన్ని గురించి ఆయన మాట్లాడటం లేదు. దుగరాజపట్టణం అనేది ఆంధ్రుల హక్కు. మన ప్రాంతానికి అభివృద్ధికి అది ఒక మంచి చిహ్నం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి దుగరాజపట్నం పోర్టు పూర్తి అయిన తర్వాత. మరి 1,00,000 మంది రైతులు కోటీశ్వరులు అవుతారు ఈ ప్రాంతంలో. అంతేకాదు లక్షల మంది బలహీన వర్గాలు లక్షాధికారులు అవుతారు. ఇటువంటి మంచి పోర్టుని చంద్రబాబు నాయుడు ఆపడం దుర్మార్గం, అన్యాయం, అక్రమం. చంద్రబాబు నాయుడు వైఖరిని నేను ఖండిస్తున్నా. మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున వెంటనే దుగరాజపట్టణ ఓడరేవు పనులు ప్రారంభించాలి. మరి నిరుపేదల పరిస్థితి మూడు పూటల్లో కనీసం ఒక్క పూట కూడా భోజనం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు పేదవాళ్ళు.
మరి ఈ పరిస్థితుల్లో ధరలు బాగా పెరిగిపోయినాయి. కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, పండ్ల ధరలు పెరిగిపోయినాయి, అన్ని ధరలు పెరిగిపోయినాయి. మాట్లాడితే అమరావతి అంటాడు. అమరావతి అంటే 50,000 ఎకరాలు అంటాడు. మరి దేశ రాజధాని న్యూఢిల్లీని కట్టేదానికి 17,000 ఎకరాల్లో పూర్తి చేశారు. 100 సంవత్సరాలు పట్టింది భాస్కరయ్య, 100 సంవత్సరాలు పట్టింది. న్యూయార్క్ నగరాన్ని కట్టేదానికి 14,000 ఎకరాల్లో పూర్తి చేశారు, 300 సంవత్సరాలు పట్టింది. మరి అమరావతి పూర్తి చేసేదానికి చంద్రబాబు నాయుడు 50,000 ఎకరాలు కావాలంటాడు. ఎందుకయ్యా 50,000 ఎకరాలు? తప్పు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. 100 సంవత్సరాలు పడుతుంది రాజధాని నగరం కట్టేదానికి. ఆయన ఏదో రేపు ఎల్లుండిలో పూర్తి చేయాలంటాడు. హడ్కో దగ్గర పోయి అప్పు తెచ్చాడు. అప్పు అంటున్నాడు, 9% వడ్డీకి తెస్తున్నాడు. ఈ బురిడి మాటలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. గోదావరి నీళ్లు పెన్నకు తెస్తాడంట. ఉన్న పెన్షన్లు లేకపోతున్నాడు. అక్కడ ఉద్యోగస్తులు రిటైర్ అయ్యి 5 సంవత్సరాలు 4 సంవత్సరాలైనా పెన్షన్ లేదు, డాక్టర్లకు లేదు, ఉపాధ్యాయులకు లేదు, ఇంజనీర్లకు లేదు, మరి ఎవరి లెక్చరర్కి ఎవరికి పెన్షన్ లేవు. గత 4-5 సంవత్సరాల్లో పెన్షన్లు ఇస్తే చాలు. నువ్వు గోదావరిలో నీళ్లు పెన్నకు తేవాల్సిన పనిలే. ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపు. పోలవరం అంటావు, పోలవరం అంటావు, ఆడ పైసలు ఉన్నాయి కాబట్టి పోలవరం అంటున్నావు. ఈ ఎంత బడుద్దాయి మాటలు ఆపి వెంటనే దుగరాజపట్నం పోర్టు పనులు ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడిని, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.